దివ్యాంగులకు న్యూ లైఫ్ సొసైటీ చైర్మన్ సాలి భాస్కర్ చేయూతను అందించారు. శుక్రవారం పాల్వంచ పట్టణ పరిధి శ్రీనివాస్ కాలనీలో క్రీస్తు సంఘం ప్రార్థనా మందిరంలో డాక్టర్ చుక్కా జాకబ్, ఆశీర్వాదమ్మ జ్ఞాపకార్థ కూడిక నిర్వహించారు. ఈ సందర్భంగా సాలి భాస్కర్ మాట్లాడుతూ, డాక్టర్ చుక్కా జాకబ్, ఆశీర్వాదమ్మ దంపతులు అనేక బాధితులకు స్ఫూర్తి నింపారు అని అన్నారు. అనాథలు, అభాగ్యులకు ఆశ్రయం కల్పించడంతో పాటు క్రీస్తు సిద్ధాంతాలను ప్రజలందరికీ చేరవేసే క్రమంలో వారు తమ జీవితాన్ని అంకితం చేశారు. వారి త్యాగం, నిస్వార్థ సేవలు సమాజానికి గొప్ప ఆదర్శమని కొనియాడారు. ఆ దంపతుల నేతృత్వంలో సేవా కార్యక్రమాలు దేశ విదేశాలలో వ్యాపించింది అని అన్నారు. వారి కృషి ఫలితంగా వేలాది కుటుంబాలు ఆధ్యాత్మికంగా, సామాజికంగా శ్రేయోభివృద్ధి సాధించాయని వివరించారు. అనంతరం సాలి భాస్కర్ ప్రతి ఏడాది క్రిస్మస్ కానుకగా నిర్వహించే సేవా కార్యక్రమాల్లో భాగంగా కుష్టి వ్యాధిగ్రస్తులు, వితంతులు, వృద్ధులు మూడు వందల మందికి పద్దెనిమిది రకాల నిత్యావసర సరుకుల కిట్ను పంపిణీ చేసి దివ్యాంగులకు ట్రైసైకిళ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో brother John Ratnam, brother V Sahadevudu, brother Chukka Naveen, doctor Chukka Jacob, Aseervadamma కుటుంబ సభ్యులు, శ్రీనివాస్ కాలనీ క్రీస్తు సంఘం సభ్యులు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
వాళ్ళకి ప్రతి సంవత్సరం ఆరు నెలలకి, మూడు నెలలకి, మొన్ననే సాదయ్య గారు మేము వెళ్ళి కూడా భోజనానికి డబ్బులు లేవంటే వాళ్ళందరికీ బియ్యం కొనుక్కొచ్చి ఇచ్చాం మొన్న ఒక నాలుగు నెలల క్రితం. అవకాశం వచ్చినప్పుడల్లా చేస్తూనే ఉన్నాను నేను దేవుడి కృపను బట్టి.